కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేసి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటికి కరపత్రాలు పంచి BRS పార్టీ అభివృద్ధి చేసిన పనులను వారికి తెలియపరుస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి వారు చేసిన వాగ్దానాలు నెరవేర్చలేదని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఈసారి ప్రజలు BRS పార్టీకి తప్పకుండా ఓటు వేస్తామని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారని అన్నారు. BRS పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు మంద స్వామిదాస్, కుర్రి వేగానంద్ గౌడ్, పులకంటి రాజశేఖర రెడ్డి, పశులాది నర్సింగ్ ముదిరాజ్, దేశగోని నరసింహ, సురేష్.
శివ నాగు వస్తున్నా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.